ప్రకృతి ప్రసాదించిన వజ్రాయుధం లాంటి ఈ ఆకు వలన మనకు ఎన్నో బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇదేంటనుకుంటున్నారా? ఇదైతే మునగాకు. లేత మునగాకునైతే తీసుకొచ్చి శుభ్రంగా అయితే ఒలిసేసి సన్నగా కట్ చేసి వాటర్లో కడిగేసి అయితే పక్కన పెట్టేశాను. అట్లాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టొమాటోలను కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. స్టవ్ వెలిగించుకొని ఏదైనా ఒక బాండి పెట్టుకొని దాంట్లోనికి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత పోపు దినుసులు అట్లాగే వెల్లుల్లి రెబ్బలను కూడా దంచేసుకుని మనము తాలింపుకైతే ఇట్లా వేసేసుకోవాలి. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలను వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆకు వలన మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అదేంటంటే ఇవాళ రేపు చిన్నపిల్లలకు కూడా కళ్ళ అద్దాలు వస్తున్నాయి కదండి. అలా కంటి చూపు మెరుగుపడాలంటే ఈ ఆకుతో చేసిన పప్పును కానీ కర్రీస్ను కానీ వీక్లీ వన్స్ అయితే పిల్లలకి ఇచ్చినట్లయితే కళ్ళద్దాలు అట్లాగే కంటి సమస్యల నుంచి కూడా దూరంగా ఉంచొచ్చండి పిల్లల్ని. ఇప్పుడు చూసారు కదా, మనకు తాలింపు అంతా కూడా ఇవన్నీ మగ్గిపోయాయి కాబట్టి ఇప్పుడు దీంట్లోనికి టమాటా ముక్కలను అయితే వేసేసుకుందాము. రుచికి సరిపడా 2 స్పూన్ల సాల్ట్ అట్లాగే 2 స్పూన్ల కారంను వేసేసుకొని ఇవైతే కొద్దిగా అయితే మనకు మగ్గిపోవాలండి. ఇవి కొద్దిగా మగ్గిన తర్వాత, టమాటా ముక్కలు కొద్దిగా మగ్గిపోయిన తర్వాత దీంట్లోనికి ఇందాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న మునగాకునైతే దీంట్లోనికి వేసుకొని చక్కగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఒకసారి అయితే మూత అయితే పెట్టేసుకుంటే మనకి కర్రీ అంతా కూడా మగ్గిపోతుందండి. ఈ మునగాకు వల్ల మనకు చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. అదేంటంటే మనకి జాయింట్ పెయిన్స్ కానీ మోకాళ్ళ నొప్పులు అన్నింటికీ కూడా ఇది చక్కగా పనిచేస్తుంది. ఒక్కదానికనే కాదు, దీన్ని మొత్తంగా చెప్పుకోవాలంటే ఇది దివ్య ఔషధం లాగా అయితే పనిచేస్తుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేసి చూడండి.